వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారు అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
108 శ్లోకాలలోని 26వ భాగము 73, 74, 75 శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆశు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
108 శ్లోకాలలోని 73, 74, 75 శ్లోకాలను గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. భక్తులు సర్వ ప్రాణులకు ఉపయోగపడే పనుల్ని చెయ్యటానికి కావలసిన శక్తియుక్తుల్ని, సామర్థ్యాన్ని శ్రీ కాళీమాత ప్రసాదిస్తుంది. ప్రతిఫలాన్ని ఆశించకుండా పరోపకారం చేసే సేవా దృక్పథాన్ని భక్తులకు ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత. తనను నిరంతరం పూజించే నిష్కల్మషమైన మనస్సులు కలిగిన భక్తులకు ఏ సమయంలో ఏమి కావాలో దాన్ని అనుగ్రహిస్తుంది శ్రీ కాళీమాత. గత జన్మ వర్తమాన సేవార్చనాభీష్ట సుఫలప్రదాత్రి వరకాళి ఘన భక్తజనదేహ ప్రవిష్టమూర్తే దేవి దివ్యవాక్యోద్భవకారిణి నానావిధ ప్రాణిగణోపయోగ కార్యాభివృద్ధిశక్తి ప్రదాయిని దేవి విశ్వక్షేమ శాంత్యుపకారజనాభివృద్ధికారణ కార్య ప్రబోధిని కాళీ. భక్తులు వారి పూర్వజన్మలలో మరియు ప్రస్తుత జన్మలో చేసిన సేవలకు వారి మనసులలో ఉన్న కోరికల మేరకు వారికి మంచి ఫలితాలను ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత. గొప్ప భక్తులైన వారి దేహంలో ప్రవేశించి వారి నోటి వెంట ఎల్లప్పుడూ వెలువడే మంచి శ్రేష్టమైన వాక్కుల వలన సమాజానికి ఎంతోమందికి మేలు జరగాలని ఆ తల్లి సంకల్పించి అలాంటి వాక్కులను వృద్ధి చేస్తుంది. యుద్ధాలు జరిగినా, స్నేహాలు పెరిగినా దానికి మూల కారణం వారి నోటి వెంట వెలువడే మాటలే.
కారణం, ఒకే విధమైన మాటను లౌక్యంగా మాట్లాడటం వలన ఆనందం కలిగి స్నేహం అభివృద్ధి చెందుతుంది. అలా కాక అదే మాటను కటువుగా, హెచ్చరిక మాదిరి కోపంగా మాట్లాడటం వలన అనర్థాలు జరుగుతాయి. మాట ఒక్కటే, మాట్లాడే నోరు ఒకటే, కానీ ఆ నోట్లోంచి వెలువడే మాట తీరు మారటం వలన ఎంతో వ్యత్యాసం కనిపిస్తుంది. అలాంటి ఎన్నో ఇబ్బందులు, అనర్థాలు రాకుండా ఆ తల్లి భక్తుల మనస్సుల్లోని భావాలను శృతిమెత్తగా, సౌమ్యంగా వెలువడే విధంగా చేసి వారి వలన, వారి మాటల వలన ఇతరులకు మేలు జరిగేటట్లు దీవిస్తుంది. అదేవిధంగా భక్తులు సర్వ ప్రాణులకు ఉపయోగపడే పనులను అభివృద్ధి చేసే శక్తిని వారికి ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత. అంటే లోకంలో అన్ని ప్రాణులు ఒకటే, వాటి అవసరాలు, బాధలు అనేకం. అందువలన మనుషులతో పాటుగా తిరుగుతూ సహజీవనం చేసే ప్రాణులకు కూడా శక్తి వంచన లేకుండా అందరూ సహాయపడాలని శ్రీ గురుదేవుల అభిప్రాయం. అన్ని లోకాలకు శాంతి, ఉపకారం జరగాలని ఆశించే జనుల అభివృద్ధికి కారణమై అలాంటి జనులకు మంచి మార్గాలను ప్రబోధించాలని, అంటే దేనికైనా సాయపడే గుణం ఉన్న వారికి అలాంటి సుగుణాలను వృద్ధి చేస్తూ వారికి శ్రీ కాళీమాత సహాయపడుతుందని గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ గారు తెలియజేస్తున్నారు. ఏకసంథాగ్రహణ ధారణాద్భుత శక్తి ప్రదే నవ్య సృజన శక్తి ప్రదాత్రి అత్యధిక కాలామృతోపన్యాసాద్భుత శక్తి ప్రదాత్రి అమృతమూర్తే శ్రీకాళీ ఆస్తిక భక్తజనోద్ధారణాక్షయాలోచన సుభావోత్పత్తి ప్రదానకారిణి ఫలాపేక్షారహిత సుబుద్ధి ప్రదాత్రి కాళీ స్వార్థత్యాగ స్వభావ ప్రదాయిని.
ఒక పర్యాయం చూచినా, చదివినా, విన్నా వాటిని ఎప్పటికీ మరిచిపోకుండా మదిలో నిక్షిప్తం అయి ఉండే ఆశ్చర్యకరమైన శక్తిని ప్రసాదించే తల్లి శ్రీ కాళీమాత. ఆ దేవి తన భక్తులకు లోకంలో మరెక్కడా లేని లభ్యం కాని రచనలు, ఇంతకు ముందు ఎన్నడూ విననటువంటి సద్వాక్కులను పలికించి ఇతరులకు వినిపించి వ్రాయించే పరమాద్భుత శక్తిని ప్రసాదించే తల్లి శ్రీ కాళీమాత. ఆ దేవి తన భక్తులు జీవించి ఉన్నంతకాలం, అంటే ఎక్కువ కాలం అలుపెరుగని రీతిలో ఆధ్యాత్మిక మరియు ఇతర మంచి ప్రసంగాలను ప్రవచించే ఆశ్చర్యకరమైన శక్తి యుక్తులను సాధకులకు ప్రసాదించే తల్లి, ఆద్యంత కాలాలకు ఆధార రూపిణి అయినటువంటి శక్తి స్వరూపిణి శ్రీ కాళీమాత. భక్తి శ్రద్ధలు ఎక్కువగా ఉన్న భక్తజనులను నిరంతరము ఉద్ధరించే ఆలోచనలను, మంచి భావాలను, అమ్మ కరుణకు పాత్రులైనటువంటి మంచి జనులకు పెంపొందిస్తూ ఉంటుంది ఆ తల్లి శ్రీ కాళీమాత. ప్రతిఫలాన్ని ఆశించకుండా పరులకు ఉపయోగపడే మంచి కార్యాలను చేసే మంచి బుద్ధిని ప్రసాదించే తల్లి శ్రీ కాళీమాత. ఆ అమ్మ తన భక్తులకు స్వార్థం లేని బుద్ధిని, అలాగే సర్వస్వాన్ని త్యాగం చేయగలిగే మనోభావాలను మంచి భక్తులకు ప్రసాదించే మహిమాన్విత స్వరూపిణి శ్రీ కాళీమాత అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. పరిపూర్ణ జ్ఞానానుభవ పండిత శ్రేష్ఠ జన జిహ్వాగ్రవాసిని కాళీ అమిత పాండిత్యానుభవ శక్తి ప్రదాత్రి కాళీ ఆత్మజ్ఞానోద్భవమూర్తే సంపదధ్యాత్మ విద్యాధికమర్మ ప్రబోధనాశక్తి ప్రదే కాళీ మంత్రాక్షరదేవి స్వరూపానేకాద్భుతవర్ణబోధక శక్తి ప్రదాయిని. జ్ఞానంలో సంపూర్ణమైన అనుభవం కలిగిన పండితులలో శ్రేష్ఠులైన వారి నాలుకపై నివసిస్తుంది శ్రీ కాళీమాత. అందువలన వారు ఎలాంటి సందర్భాలలోనైనా, ఎలాంటి వేదికలపై నుంచైనా, ఎలాంటి విషయాలపైనైనా, అంటే ఆధ్యాత్మిక, జ్ఞాన, సామాజిక, విద్య, వైద్య, న్యాయపరమైన ఇంకా ఏ ఇతర విషయాలను గురించి అయినా అనర్గళంగా మాట్లాడి అక్కడికి వచ్చిన వారిని ఆనందపరిచే యుక్తిని ఆ తల్లి ప్రసాదిస్తుంది. అలాగే వారికి అధికమైన పండిత అనుభవ శక్తిని ప్రసాదించి ఆత్మజ్ఞానాన్ని పుట్టిస్తుంది. అన్ని కాలాలకు నిలిచి ఉండే గొప్ప ఆధ్యాత్మిక విద్యలలో ఉన్న మర్మాల కన్నా ఇంకా అధికమైన మహా గొప్ప మర్మాలను ప్రబోధించి వాటిని అర్థం చేసుకోగల జ్ఞానశక్తిని భక్తులకు ప్రసాదిస్తుంది. భక్తి, ఆధ్యాత్మికత అనేవి దేవుడు ఉన్నాడు, ఆయన్ను అడిగితే ఏమైనా ఇస్తాడు అనే జ్ఞానం మనిషికి కలిగిన దగ్గర నుంచి ఏర్పడుతూ ఉంటాయి. అప్పటి నుంచే ఎలా పూజిస్తే త్వరగా కటాక్షించి కోరికలు తీరతాయనే భావాలు ఉద్భవిస్తూ ఉంటాయి. కాలం గడిచి యుగాలు మారిన తరువాత శ్రీ కాళీమాతే సర్వప్రపంచానికి, అన్ని లోకాలకు మూలాధారమని గ్రహించిన భక్తులకు ఆ తల్లి తనను ఆరాధించే మార్గాలను ప్రబోధించి వారిని అనుగ్రహిస్తుంది. ఇందులో అత్యంత శ్రేష్ఠులైన భక్తులకు తనను సేవించే మార్గాలలోని అత్యంత రహస్యమైన విషయాలను తెలియజేస్తుందని శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు అనుభవపూర్వకంగా తెలియచేస్తున్నారు.
శ్రీ గురుదేవులు ఈ శ్లోకంలో ఇంకా ఇలా ఉద్బోధిస్తూ ఉన్నారు. శ్రీ కాళీమాత సేవలో తరించి మహాయోగులైన వారు, ఎన్నో సిద్ధులు పొందినవారు మంత్రాక్షరాలను ఎన్నో విధాలుగా వర్ణించి వాటి విశిష్టతలను, మహిమలను తెలియచేస్తూ ఉంటారు. ఒకే మంత్రాక్షరం వివిధ సందర్భాలలో భక్తునికి రక్షణ కల్పిస్తుంది, సంపదలను ప్రసాదిస్తుంది, వారిలోని దుర్గుణాలను పోగొట్టి మంచిని పెంచుతుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. భక్తులకి ఏ సమయంలో ఏది అవసరమో ఆ విధంగా ఆ అవసరాలను తీర్చుతుంది. అలాగే ఒక దేవతా శక్తిని అనేక రూపాలుగా వర్ణన చేసి ప్రబోధించే శక్తిని ఆ తల్లి శ్రీ కాళీమాత ప్రసాదిస్తుంది. ఎలాగంటే ఒకే రూపమైన శ్రీ కాళీమాత వేరువేరు సందర్భాలలో వేరువేరుగా కనిపిస్తున్నట్లు వర్ణిస్తారు. ఒకసారి సుందర రూపంగా, దుష్ట సంహార సమయంలో రౌద్ర రూపంగా, భక్తులకు వరాలను ప్రసాదించే సందర్భంలో ఆనందమూర్తిగా, వరప్రదాయినిగా, విద్యలను దానం చేసేటప్పుడు సౌమ్యమైన సాత్విక మూర్తిగా, ఇలా ఎన్నో విధాలుగా వర్ణన చేసే శక్తిని ఆ తల్లి సాధకులకు ప్రసాదిస్తుంది. శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు తమ పరిపూర్ణమైన అనుభవ జ్ఞానంతో ఈ విషయాలను తెలియచేశారు.